ఆమె పాపని డెత్ అయిపోయింది సార్ లోపలనే కడుపులోనే. పది పదింటికి వచ్చినాం మేము ఇక్కడ. తొమ్మిది ఆరింటికి వస్తే పదింటి నుంచి చేసిర్రు. చేస్తుంది వస్తుంది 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 అని చెప్పి పదకొండింటి వరకు డెలివరీ అవుతుంది అని చెప్పిర్రు. వన్కి చేసిర్రు సార్. లోపలనే బాబీ బేబీ డెత్ అయిపోయి ఇంటికి వచ్చేసింది.
అది కూడా చెప్పలే, ఈడ చనిపోయిందని చెప్పలేదు.
చనిపోయిందని కూడా చెప్పలేదు, పల్స్ పడిపోయిందని కూడా చెప్పలేదు వాళ్ళు. మాకు ఉంది నారం కొట్టుకుంటుంది ఇక్కడ నాడికాడ ఉందని చెప్పారు. మేము చూసినా కానీ మేము కన్ఫర్మ్ మాకు చెప్పలే, చెప్పనే చెప్పలేదు. తీసుకపో తీసుకపోరు అని ఒకటే చెప్పారు. ఇక్కడ నుంచి వెళ్ళండి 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 అని ఉంది కానీ ఏం చెప్పడం చేయదు, చేసింది లేదు.
ఒక జీవితాన్ని పది నిమిషాలు పోగొట్టారు అంటే ఏమన్నట్లు మేము తీసుకెళ్తాం అనంగా. మీరు డాక్టర్లా? సో సూట్ బూట్ వేసుకొని తిరిగితే అయిపోయి, చేయకుండా సరే అందులో చిరికినా సరే అయిపోయి ఏదో ఒకటి. ఫస్ట్ టైం వచ్చిన అడగనికి కాదంటే నేను తీసుకెళ్తాను చెప్పిన, మళ్ళీ రెండో టైం వచ్చిన మళ్ళీ అడిగినాక తీసుకెళ్తాను, ఇక్కడే అవుతుంది ఇక్కడే అవుతుంది ఇరవై నాలుగు గంటల టైంలో ఇక్కడే అవుతుంది అని చెప్పేసిండ్రు. ఇక్కడే అవుతుంది అని చెప్పి పాపం చంపేసి అందులో దారిలో చురికిందాడు ఈ రూమ్ లో వచ్చి పండి ఉరికిరా ఉరికిరా అంటే వచ్చి లాగేసి పిల్లని ఇచ్చేసి ఎక్కువ ఎక్కువ అని అంబులెన్స్ ఇచ్చి ఆపి అందులో ఎక్కించారు. నాకేం తెలుసు, ఇంకా నేను బయట ఉండి తల్లి ఎదురుకుండా దాన్ని పక్కకు ఉంచారు నన్ను.